హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఇప్పటివరకు నా వీడియోస్ని ఆదరించి కామెంట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఇప్పటివరకు అయితే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ అండి వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏంటంటే అమావాస్య కదండి. అమావాస్య రోజు మీ పర్సన్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అని చూద్దాము. మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ తలుచుకోండి. Please angel guide me, please angel guide me, please angel guide me. Queen of Wands, the World, the Star. Star అనేది నేను ఇలా తిప్పుతానండి, వరల్డ్ కూడా ఇలానే తిప్పుతాను నేను. Four of Swords, Five of Cups, okay, Four of Cups, the Chariot. Okay, me person ఎవరైతే ఉన్నారో మనీ తను ఎక్కువ ఏంటంటే కెరీర్ గురించి బాగా ఆలోచించే వ్యక్తి అని చెప్పొచ్చు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో మేబీ వాళ్ళ దగ్గర ఒక క్యాట్ కూడా ఉండొచ్చు. కాకపోతే వాళ్ళు చాలా డామినేట్ పర్సన్ అని చెప్పాలి. కాకపోతే చాలా పవర్ఫుల్, అది లేడీ కావచ్చు జెంట్సే కావచ్చు, చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. సో వాళ్ళకి ఏంటంటే ఒక అధికారంలో మంచి పోస్ట్లో, లేదంటే జాబ్ పరంగా కానీ, లేదా బాగా చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి అనొచ్చు, ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి కూడా ఉండొచ్చు కొంతమందికి మీ పర్సన్కి. ఇక్కడ ఏంటి అంటే కనుక వరల్డ్. సో ఇప్పటి వరకు అయితే మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదో, మీ దగ్గరికి ఒక రావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి, మీతో ఒక టూర్ చెయ్యాలి, లేదంటే బయటికి ఎక్కడికన్నా దేశాలకు వెళ్ళాలి. మీ మధ్య ఇప్పటివరకు అయితే ఎలాంటి సర్కిల్ మూమెంట్ లేదు, ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ చెయ్యాలి అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఒక స్టార్లా కూడా చూస్తున్నారని చెప్పొచ్చు. మేబీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ అలా మీ పర్సన్ కూడా ఒక స్టార్ అయ్యి ఉండి ఉంటారు, లేదా మీరు అయ్యి ఉంటారు. ఇప్పుడు మీకు చాలామంది ఫాలోవర్స్ అయ్యి ఉంటారు. సో మీతోనైతే ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ అని చేయాలనుకుంటున్నారు. మీరు ఆ త్రోగా కూడా కలిసి ఉంటారు చాలామంది. ఎంతమంది ఆ విధంగా కలిసారనేది ప్లీజ్ అండి కామెంట్ బాక్స్లో పెట్టండి నాకు. మీరు కానీ మీ పర్సన్ కానీ నేమ్ ఫేమ్ ఉన్న వ్యక్తి అని చెప్పొచ్చు. ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని రిజెక్ట్ చేశారని చెప్పొచ్చు. ఇంతకుముందు మీ లవ్ని, ఆఫర్ని ఏదైతే ఉందో వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేశారని కూడా చెప్పొచ్చు. కాకపోతే మీ పర్సన్ కొంతమంది విషయంలో ఏంటంటే పాస్ట్ లైఫ్లో వాళ్ళు ఒకటి మిమ్మల్ని వదులుకున్న అన్న బాధ కనబడుతుంది. ఇంకొకటి ఏంటి అంటే కనుక వాళ్ళు ఆల్రెడీ లైఫ్లో దెబ్బతిన్న వ్యక్తులు ఉండి ఉండొచ్చు, లేదా ఆల్రెడీ లవ్ ఫెయిల్యూర్ ఉన్న వ్యక్తి అనేవి కూడా ఉండొచ్చు. సో మీ పర్సన్ ఏదైతే ఉన్నారో సారీ అండి, కెమెరా అనేది కొద్దిగా వర్క్ అవ్వట్లేదు నాకు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో డివైన్ని ప్రే చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే మీ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. సో ఇప్పుడైతే డివైన్ ప్రార్థిస్తున్నారు, దేవుడా మమ్మల్ని అయితే కలుపు. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు భయపడుతున్నారు కూడా. ఇప్పుడు కొద్దిగా వాళ్ళు స్టెప్ వేసినా కూడా ఎక్కడ మీరు చేజారుతారో, ఎక్కడ మీరు నో చెప్తారో అన్న భయం కూడా ఉంది. సో అందుకని చెప్పేసి తను ఏంటంటే ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు మీ పర్సన్, ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు. తీసుకోవాలన్న మనసులో ఉన్నా కూడా తీసుకోవట్లేదు. ఎందుకంటే మీరు 100% ఇక్కడ వాళ్ళని రిజెక్ట్ చేస్తారు చాలామంది విషయంలో. సో దాని గురించి మీ పర్సన్ అనే వాళ్ళు ఏంటంటే ఆలోచిస్తున్నారు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. నేను గతంలో చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ దేవుడికి చెప్పుకుంటున్నారు, మీకు చెప్పలేకపోతున్నారు. ఎందుకు అంటే కనుక మీరు ఆల్రెడీ చాలా దెబ్బతిని ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎలాగో 100% మీరు యాక్సెప్ట్ చెయ్యరు అని వాళ్ళకి తెలుసు. అందుకే దేవుని ప్రార్థిస్తున్నారు, దేవుడా నాకు ఇక్కడ నుండి ఏమంటారు ఇప్పుడైతే ఎలాంటి పెయిన్లో ఉన్నారో ఆ పెయిన్ నుండి నన్ను బయటికి తీసుకురా అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ కావడానికి భయపడుతున్నారు. ఏడ కాంటాక్ట్ అయినా కూడా మొత్తానికి మీ మధ్య ఉన్న బాండింగ్ అనేది తెగిపోతుంది అని చెప్పేసి. మీ పర్సనల్ లైఫ్లో వేరే ఆఫర్స్ కూడా ఉండొచ్చు. సో ఆ ఆఫర్స్ ఉన్నా కూడా వాళ్ళు వాటిని చూడట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ అయితే. సో మీ విషయంలో వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి వాళ్ళు చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అని చెప్పొచ్చు. సో మిమ్మల్ని రిజెక్ట్ చేయడం కానీ, మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, మీ లైఫ్లో నుండి బయటికి వెళ్ళడం కానీ, సో అన్నీ వాళ్ళకి ఇప్పుడు గుర్తొస్తున్నాయి. ఇప్పుడు ఏదన్నా ఒకవేళ స్టెప్ వేయాలన్నా కూడా వాళ్ళకి భయం అవుతుంది. వాళ్ళు దేవుణ్ణి ఒకటే ప్రార్థిస్తున్నారు, ఈ రిలేషన్ని శాశ్వతంగా దూరం చేయకు దేవుడా. సో వాళ్ళ ప్రార్థన అదే ఉంది. కాకపోతే మీ పర్సన్ అనే వాళ్ళు కంపల్సరీ ఒక యాక్షన్ తీసుకోవాలి, మీతో ఉండాలి, ఒక మంచి లైఫ్ ఉండాలి, మీతో అక్కడికన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో కొంతమంది ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు కూడా కొంతమంది అయితే సొసైటీ గురించి కూడా సొసైటీ గురించి కూడా యాక్షన్ తీసుకోలేకపోయారు వాళ్ళు. సో ఎందుకంటే సొసైటీలో వాళ్ళకు నేమ్ అండ్ ఫేమ్ అని కూడా ఉంటుంది కాబట్టి, సో అలా తీసుకున్న వాళ్ళకు బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాకపోతే ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ అయితే మీ లైఫ్ మీతో చెయ్యాలి అని చెప్పేసి మీ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారండి.
ఇక్కడ చూసినట్టయితే చారియట్. సో మీకు మీ పర్సన్కి మధ్య చాలా డిఫరెన్స్ ఉండొచ్చు. క్యాస్ట్, కల్చర్, రిలీజియన్ ఇలా చాలా డిఫరెంట్ అయితే ఉందండి. సో మీ పర్సన్ మీరు చాలా దూరంలో ఉండుంటే కనుక వాళ్ళు అవన్నీ దాటుకొని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ అయితే రాబోతున్నారు, ఒక విజయ పదంతో రాబోతున్నారు. ఇప్పటి వరకు అయితే వారు ఎలాంటి డిప్రెషన్లు ఉన్నారో, కొన్ని వాళ్ళకు కూడా ఏదన్నా పాస్ట్ లైఫ్ ట్రామా ఏదన్నా ఉండుంటే కనుక, పాస్ట్ లైఫ్ అంటే కనుక పాస్ట్లో జరిగిన ట్రామా ఏదైతే ఉందో అదంతా పక్కన పెట్టి మీ దగ్గరికి రావాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలని చెప్పేసి మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. సో ఎంతమంది ఇది అందరికీ రిజనేట్ కాకపోవచ్చండి, ఎందుకంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి. సో రిజనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎవరికైతే రిజనేట్ కాలేదో వాళ్ళు next time, better luck next time అండి. సో ఇక్కడ చూస్తే చారియటే వచ్చింది. ఓకే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇది కొంతమందికి ఆఫీస్ రిలేటెడ్ అని చెప్పొచ్చండి, లేదా తనలో తాను స్ట్రగుల్ అవుతుంది మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, లేడీస్ కానీ జెంట్స్ కానీ. సో తను కొంచెం కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉంది అని కూడా చెప్పొచ్చు. మీ దగ్గరికి యాక్షన్ తీసుకోవాలి, చెయ్యాలి అంటే కనుక. సో కొన్ని మీ పర్సన్ ఇక్కడ చూడండి, ఏస్ ఆఫ్ స్వోర్డ్స్. సో తన ఆలోచనలకైతే లిమిట్స్ లేకుండా ఉన్నాయి. మీతో ఒక యాక్షన్ తీసుకోవాలి, ఎలాగైనా ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ స్టార్ట్ చేయాలని అని అనుకుంటున్నారు. మీకు ఇక్కడ డివైన్ the blessings అయితే ఇక్కడ కనబడుతున్నాయి 100% ఎక్కడ చూసినా కూడా మీకు డివైన్ బ్లెస్సింగ్స్ అనేది కనబడుతున్నాయి ఇక్కడ కార్డ్స్లలో, ఏ కార్డ్స్లో చూసినా కూడా. సో మీ రిలేషన్ని నిలబెట్టుకోవాలి, మిమ్మల్ని వదులుకోవడం అయితే మీ పర్సన్కి ఇష్టం లేదు. త్వరలో ఒక యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్కి సంబంధించిన కొన్ని లవ్ మెసేజ్ కూడా చూద్దాం అనుకుంటున్నాను నేను. వన్ సెకండ్ అండి. మీలో ఎవరన్నా చూస్తున్న వీడియో వాళ్ళు, ఎవరన్నా నా వీడియో చూస్తున్న వాళ్ళు యూట్యూబర్స్ ఎవరన్నా ఉన్నారా? మీకు మానిటైజేషన్ అయిపోయిందా? సో దాన్ని ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నాకు తెలియదండి. సో ఎవరికైనా తెలిసి ఉంటే కనుక ప్లీజ్ నాకు ఒకసారి మెసేజ్ చేసి కొద్దిగా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారా? సో నాకు నిజంగా దాని గురించి ఐడియా లేదు. సో దాని గురించి ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నాకు తెలియదండి. సో ఎవరికన్నా తెలిసి ఉంటే కనుక దయచేసి నాకు చెప్పండి. మీ పర్సన్ అయితే కొన్ని లవ్ మెసేజ్ అనేది చూద్దాం అనుకుంటున్నా నేను.
రావాలనుకున్న ఈగో యాటిట్యూడ్ అడ్డొస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ ఒకరికి మిమ్మల్ని డామినేట్ చేస్తారు కానీ వాళ్ళు లొంగే పర్సన్ కాదు ఇక్కడ. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఈగో యాటిట్యూడ్లతో ఉన్నారు. సో రావాలనుకున్న కొందరి విషయంలో అది కూడా ఈగో అనేది అడ్డుగా నిలబడుతుందని చెప్పొచ్చు. నువ్వు వేరే వాళ్ళతో కలిసి ఉండడం నాకు నచ్చడం లేదు. సో మీరు కొంతమంది మీ పర్సన్కి కోపం రావాలని కానీ, లేదంటే నిజంగా మీరు వేరే వాళ్ళతో మూవ్ ఆన్ అయిపోయి వేరే వాళ్ళతో ఉన్నారా, అది ఇక్కడ మీ పర్సన్కి అయితే నచ్చట్లేదంటండి. నా జీవితంలో అనుకోని అదృష్టం ఏదైనా ఉంది అంటే అది నువ్వే. సో వాళ్ళు మీరు వాళ్ళ లైఫ్లో నుండి వెళ్ళిపోయాక మీ యొక్క వాల్యూ అనేది వాళ్ళకి తెలిసిపోయింది. సో వాళ్ళ లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరన్నా ఉన్నారు అంటే అది మీరే అనుకుంటున్నారు. నీ దగ్గరికి రావాలని, చూడాలని, మాట్లాడాలని ఉంది కానీ భయం వేస్తుంది. ఇక్కడ చెప్పాను కదా. సో ఏడ మీరు రిజెక్ట్ చేస్తారో అని చెప్పేసి భయంతో మీ పర్సన్ అనేవాళ్ళు మీ దగ్గరికి రావట్లేదు, అదే చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ రెండు వచ్చాయి నాకు. నువ్వు నా పాస్ట్ లైఫ్ కనెక్షన్. చాలామందికి మీరు మీ పర్సన్ కొంతమంది ఎవరైతే ఉన్నారో అది పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా చూపిస్తుంది. నీ నుండి మూవ్ ఆన్ కావాలనుకుంటున్నా బట్ నా వల్ల కావట్లేదు. సో చాలామంది నో కాంటాక్ట్ నో లేదా లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళు మీ నుండి మూవ్ ఆన్ కావాలి, పూర్తిగా మిమ్మల్ని మర్చిపోవాలనుకున్నారు కానీ అది వాళ్ళ వల్ల కావట్లేదంట. ఈ ప్రపంచం నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు నా ప్రపంచం. సో చాలామంది మ్యారేజ్ పర్సన్ని ఇష్టపడుతున్నారని చెప్పాను కదా. సో అందుకని వాళ్ళు ఇప్పటివరకు ఆగిపోయారు. వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారు కదా. సో దాని గురించి అనేది వాళ్ళు ఇప్పుడు ఇలాంటి మెసేజ్ పంపుతున్నారు మీకు. మొదట్లో నీతో ఎంతో సంతోషంగా ఉన్నానో మళ్ళీ అలాగే ఉందామా. సో ప్రజెంట్ అయితే మీరు వాళ్ళు మధ్య ఎడమొహం పెడమొహం ఉండొచ్చు, లేదా నో కాంటాక్ట్లో ఉండొచ్చు. సో ఇప్పటి వరకు జరిగినంత మర్చిపోయి ఇప్పుడైనా హ్యాపీగా ఉందామా, యాక్షన్ అందుకనే తీసుకుంటున్నాను. మీ పర్సన్ మీతో ఉండాలని చెప్పేసి యాక్షన్ తీసుకుంటున్నారు. నా చేతగాని తనం వల్ల నిన్ను బ్లేమ్ చేశా. ఓకే, చాలామంది ఇక్కడ చీటింగ్ ఎనర్జీ ఒకటి కనిపించదు కదా ఇప్పటిదాకా మనకు. సో మిమ్మల్ని బ్లేమ్ చేశా అని చెప్పేసి మీ పర్సన్ బాధపడుతున్నారు ఇక్కడ. నువ్వు నా డెస్టినీ. ఆశపడ్డ ప్రతిసారి మనసుకు ఏదో బాధ కలుగుతుంది. సో ఆశపడ్డ ప్రతిసారి అనే కంటే కూడా వాళ్ళు చేసిన కర్మనే కదా ఇక్కడ.
ప్రేమించడం గొప్ప కాదు, అర్థం చేసుకోవడం గొప్ప. ఇది ప్రతిసారి మీ రీడింగ్లో వస్తుందండి ఇది. సో మీ పర్సన్కి అయితే మీ గురించి అర్థమైంది, అందుకని చెప్పేసి వాళ్ళు యాక్షన్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. మీ అందరికీ నాకు ఒక అడ్వైస్ అండి. ప్రతిసారి నేను అన్ని వీడియోలో చెప్పేదే, ఒక మనిషిని మనం మేనిఫెస్టేషన్ చేసినప్పుడు వాళ్ళు మనకెంత తగిన వాళ్ళు అన్నది ఫస్ట్ మీరు తెలుసుకోండి ప్లీజ్. నేను ఇలా మాట్లాడుతుంటే చాలామంది కోపం వచ్చు. నేను అంటే అందరిలాగా నేను షుగర్ కోటింగ్ ఇచ్చేసి వాళ్ళు వస్తున్నారు కలిసి ఉండండి ఇలాంటివి నేను చెప్పను. లేదా నేను ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పర్సనల్ రీడింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షుగర్ కోటింగ్ ఇవ్వను. ఆడ ఉన్నది ఉన్నట్టే చెప్తాను. వాళ్ళు వచ్చేది ఉంటే వస్తున్నారని చెప్తాను, లేదా వాళ్ళని నమ్మకండి, వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశంతో వస్తున్నారు జాగ్రత్త అని చెప్తాను. సో మీకు కూడా నేను ప్రతి రీడింగ్లో ఇదే చెప్తాను. మీ పర్సన్ వస్తున్నారు అంటే కనుక ఎగిరి గంతేయడం కంటే కూడా ఫస్ట్ వాళ్ళు ఏ ఇంటెన్షన్స్తో వస్తున్నారు, దేనికోసం వస్తున్నారు, మీతో అవసరంతో వస్తున్నారా లేదా నిజంగా మీ మీద ప్రేమతో వస్తున్నారా అన్నది ఒకసారి కనిపెట్టుకొని ఉండండి. దాని తర్వాత మీరు స్టెప్ తీసుకోండి ప్లీజ్. దయచేసి నేను అందరికీ ఒకటే సజెషన్, వాళ్ళు మీకు దూరమైనారని చెప్పేసి ఏడ్చి తూడ్చి బాధపడడం కాదు. ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకు ముఖ్యం. మీ గురించి మీరు ఆలోచించండి. ఫస్ట్ మీ మైండ్ని మీరు డైవర్ట్ చేసుకోండి. సో వచ్చిన తర్వాత వాళ్ళు నిజంగా మీ మీద ప్రేమతో వస్తున్నారా లేదా స్వార్థంతో వస్తున్నారా ఫస్ట్ మీరు కనిపెట్టండి ప్లీజ్. దాని తర్వాత మీరు ఏదైనా యాక్షన్ తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పర్సనల్ రీడింగ్ గురించి నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో కావండి. 500కి 3 క్వశ్చన్స్ రీజనబుల్ ప్రైస్లో పెట్టాను. దయచేసి పర్సనల్ రీడింగ్ గురించి నన్ను కాంటాక్ట్ కావండి. Okay, thank you, bye.